హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. మీకు చూపించబోయే ఈ చేపలు సీతాలని అంటారు. ఇవి చాలా నాళ్ళ నుంచి చూస్తున్నాను నేను, పట్టుకెళ్ళి అమ్మడమే తప్ప కానీ ఎప్పుడూ ఈ చేప నేనైతే రుచి చూడలేదు. మరి ఈరోజు రుచి చూద్దాం అని చెప్పేసి ఈ చేపనైతే చేయించాను. చూసారుగా, ఈ చేప సుమారు వచ్చేసి ఏడేసి కేజీలు ఎనిమిది కేజీలు అయితే చేప పెరగడం జరుగుతుంది. దీనికి మేతగా ఏముంటాయంటే చిన్న చిన్న చేపలన్నిటి కూడా ఇది వెంటాడి వేటాడి తినేస్తుంటుంది. ఒక పండు చేపలాగా మామూలుగా చేపలే తింటుంది, ఇంక ఇతర పదార్థాలు ఏం తిందో, మేత లేదా తౌడు అలాంటివి ఏం తిందన్నమాట ఈ చేప అయితే.
అయితే
చేప చిన్న సైజులో అలా వేసిన సైజులో అయితే ఇలా ఉంటుంది ఈ చేప అయితే. అది అలా అలా మినిమం ఒక సంవత్సరం లోపు లేదా ఆరు నెలలు ఏడు నెలల లోపు, అంటే దానికి సమృద్ధిగా దొరికే ఆహారాన్ని బట్టి ఆ చేప అనేది ఎదుగుతూ ఉంటుంది అన్నమాట. చూసారుగా, అంత చేప వేస్తే అది అలా అవుతుంది అన్నమాట పెద్ద పెద్దగా. కొంతమందికి అయితే అసలు ఈ చేప అంటే ఏంటో కూడా ఎవరికి తెలియదు. చేపలు మెసిలే వాళ్ళకి కూడా ఈ చేప అంటే ఏంటో తెలియదు కాబట్టి చెప్తున్నాను. ఇన్ని రోజులు నేను చూడడమే ఈ చేప, అసలు ఎప్పుడు తినలేదు. అంటే ఈరోజు నేను చేప ఇది ఉందని చెప్పేసి మిగిలిపోతుంది, ఎవరు తీసుకుంటలేదని చెప్పేసి నేనే మామూలుగా చేయించేసా. చూసారుగా చేప అది ఎలా చేస్తున్నాడో కూడా. ఈ చేపనే కాదు, అన్ని రకాల చేపలు కూడా చేస్తారు ఇది ఆగుడి చేపల మార్కెట్లో.
ఇక్కడే కాదు, ఎక్కడ ఏ మార్కెట్లో అయినా చేపలు చేసే వాళ్ళు సపరేట్గా ఉంటారు.
ఒక కేజీ చేప చేయడానికి వీళ్ళు కేజీకి వచ్చి ఇరవై రూపాయలు అలా తీసుకుంటారు కేజీకి. చూసారుగా చేపనైతే అలా చేసేసాడు, చాలా సింపుల్గా స్కిన్ లెస్ చేసేసాడు, మొత్తం లాగేసాడు, కొరమైన లాగినట్టు లాగేసాడు అనమాట. అయితే ఈరోజు చూద్దాం చేప రుచి ఎలా ఉంటుందో. అంటే టేస్ట్ విషయంలో అయితే నేను ఫుల్ వీడియో అయితే తీయలేదు, కొంచెం వీడియో అయితే నేను చూశాను. అదైనా కూడా ఇలా ఉంటుందండి చేప ముక్క అయితే ఇలా ఉంటుంది, పెద్ద ముళ్ళులేం లేవు. ఇంకా పెద్ద చేప అయితే ఇంకా ముళ్ళులు ఉండవంట. నాకు తెలిసి చేప అయితే తక్కువ ముళ్ళులు. రుచి విషయంలో అయితే చాలా బాగుంది. సేమ్ ఇంచుమించు పండు చేపలనే చాలా టేస్టీగా అయితే ఈ చేప అయితే ఉంది. మీరు కూడా ఎవరైనా తెలిసిన వాళ్ళంటే ఒకసారి ట్రై చేసి చూడండి.
అలాగే వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్.